శ్రీ సాయిరామ్. ఈరోజు మనం మొదటి అధ్యాయంలోని 12వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధ పితామహ సింహనాదం వినద్యోచై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ప్రతాపవాన్ పరాక్రమవంతుడును, కురు వృద్ధ కౌరవులలో పెద్దయు, పితామహ తాతయ్యకు భీష్ముడు, తస్య ఆ దుర్యోధనకు, హర్షం సంతోషమును, సంజనయనన్ కలుగ చేయుచు, ఉచ్చై బిగ్గరగా, సింహనాదం సింహగర్జన వంటి ధ్వనిని, వినద్య చేసి, శంఖం శంఖమును, దద్మౌ ఊదెను. తాత్పర్యం: పరాక్రమశాలియు కురువృద్ధుడైనటువంటి భీష్మ పితామహుడు అంతటా దుర్యోధనకు ఉత్సాహము కలుగునట్ల పెద్దగా సింహధ్వని చేసి శంఖమును పూరించాను. వ్యాఖ్య: ప్రతాపవాన్ పరశురాముడు ఉన్నటువంటి మహాశక్తి సంపన్నులు కూడా జయింపగలిగినట్టు అమిత పరాక్రమ కలవాడు కనుక భీష్ముడు ప్రతాపవంతుడని ఇక్కడ మనకు చెప్పారు. ప్రభు అయినటువంటి దుర్యోధనుడు శత్రు సైన్యాన్ని చూచి ఒకంత కలవరపడినట్లుగా గమనించిన వాడై అతని హృదయం ఉప్పొంగేటట్లుగా చేయుటకు సేనాపతి అయినటువంటి భీష్ముడు శంఖమును బిగ్గరగా ఊదాడు. సేనానాయకుడు శంఖ నినాదము చేయుట యుద్ధారంభమును కూడా సూచిస్తుంది. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.